నేను చిన్నప్పటి నుంచి శ్రీ సూర్యనారాయణ స్వామికి భక్తుల్ని, శరణాగతిని. ఆయన నా జీవితంలో ఎన్నో చేశారు. నాకు నేను ఆదిత్య హృదయం మొదలుపెట్టినప్పటి నుంచి, అంటే ఆల్మోస్ట్ ఒక 3 డెకేడ్స్గా కూడా ఎప్పుడు నాకు నా పక్కనే ఉంటూ నన్ను రక్షించుకుంటూ, నాకు ఆరోగ్య విషయంగా అయితేనేమి, లేదంటే నా కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ ఏదైనా కానీ అమితమైన ఆనందాన్ని భగవంతుడు ఇచ్చాడు. ఒకరోజు నేను ఫ్లైట్లో ట్రావెల్ చేస్తూ ఉండగా, ఒక 2 అవర్స్ ఫ్లైట్ ఢిల్లీ నుంచి హైదరాబాద్. అసలు ఫ్లైట్లో కూర్చున్నాను కానీ నేను ఆ ఫ్లైట్లో ఉన్న ఫీలింగ్ లేదు నాకు. అనంతమైన ఆకాశంలో అలా విహరిస్తున్నట్టు భగవంతుడు నాకు ఒక మంచి పద్యాన్ని చెప్పి, ఈ పద్యాన్ని నీ జీవితాంతం దీన్ని చెప్పుకుంటూ ఉండు, ఇది ఎన్నో జన్మలుగా నువ్వు చెప్పావు, ఈ జన్మలో కూడా నేను నీకు ఇస్తున్నానని నాకు ఒక పద్యాన్ని ఇచ్చినట్టు అనిపించి వెంటనే అక్కడ ఒక పేపరు పెన్ను తీసుకొని రాయడం మొదలుపెట్టాను. అడుగు అడుగున ఆది దేవుడే అండనుండగా, అంతరంగమున అంతర్యామిగా అవతరించగా, అతని అస్త్రములు అన్ని దిక్కులు ఆవరింపగా, అదితి పుత్రుడే అగ్రగణ్యుడై ఆశీర్వదించగా, అచ్యుతం అచ్యుతం తండ్రి ఆదిత్యుడే అభయం అభయం అభయం. ఇది వెంటనే వచ్చేసింది. నేను ఆ పేపర్ తీసుకొని రాయడం మొదలుపెట్టాను. ఇది జరిగి కూడా 10 సంవత్సరాలు అయింది. దీనిలో అడుగు అడుగున ఆది దేవుడే అండనుండగా, అంటే ప్రతి అడుగుకి భగవంతుడే తోడుండగా, అంతరంగమున అంతర్యామిగా అవతరించగా, అంతరంగం అంటే మన లోపల హృదయంలో ఆయనే అవతరించగా, అంతరంగమున అంతర్యామిగా అవతరించగా, అతని అస్త్రములు అన్ని దిక్కులు ఆవరింపగా, అంటే ఆయన కిరణాలు అన్ని దిక్కులు ఒక రక్షా కవచం కింద ఉండగా, అదితి పుత్రుడే అగ్రగణ్యుడై ఆశీర్వదించగా. అదితి పుత్రుడు అంటే అదితికి కొడుకు. అటువంటి అదితి పుత్రుడు ఆయనే మనల్ని ఆశీర్వదిస్తుండగా, అదితి పుత్రుడే అగ్రగణ్యుడై ఆశీర్వదించగా, అచ్యుతం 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 ఆదిత్యుడే అభయం అభయం అభయం. అది రాసుకున్న తర్వాత ఆకారం అన్నిట్లో, అంటే ప్రతి పదం చూస్తే ఆతో మొదలైందంతే.